Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల ఫలితాలకు కౌంట్డౌన్ ప్రారంభమైంది. జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో ఏపీలో ప్రతి ఒక్కరిలోనూ రిజల్ట్స్ ఏ విధంగా ఉంటాయి అన్న ఉత్కంఠ కొనసాగుతుంది. ఎన్నికల కౌంటింగ్ టెన్షన్ పైన రీల్స్, మీమ్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఏపీ ఎన్నికల పోలింగ్ గురించి ఎలా ఎదురు చూస్తున్నారో జనాల క్రియేటివిటీని ఉపయోగించి బోలెడు వీడియోలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల కోసం రాజకీయ పార్టీల నేతలందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. మళ్లీ అధికారాన్ని చేజిక్కించుకోవాలని వైసీపీ, ఈసారైనా ఎన్నికల్లో విజయం సాధించాలని TDP కూటమి హోరాహోరీగా ఎన్నికల సమరం చేశారు. ఇక ఫైనల్ రిజల్ట్స్ విషయంలో ఎవరి అంచనాలు వారికి ఉన్నాయి. గెలుపు ధీమాలో ఇరు వర్గాలు ఉండడం ఏపీ ప్రజలను కన్ఫ్యూజన్ కి గురిచేస్తుంది. పక్కా లెక్కలతో గెలుస్తున్నామంటూ అటు వైసీపీ ఇటు TDP కూటమి ప్రకటనలు చేస్తున్న క్రమంలో ప్రజలలో టెన్షన్ మరింత పెరుగుతుంది. అసలు ఇంతకీ ఎవరు గెలుస్తున్నారు, ఈ ఎన్నికల్లో ఎవరు పరాజయం పాలవుతున్నారు అన్నది జగన్, చంద్రబాబు, Pawan Kalyan కంటే టెన్షన్ వాళ్ళకే ఎక్కువ ఉన్నట్లు కనిపిస్తుంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న రీల్స్ ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. రెండు వర్గాలు కబడ్డీ ఆడుతుంటే కబడ్డీ ఆడుతున్న వాళ్ళకంటే బరి బయట నిల్చుని చూస్తున్న వాళ్ళే ఆడుతున్న వాళ్ళకంటే ఎక్కువ టెన్షన్ పడుతున్న ఒక వీడియో ఏపీ ప్రజల మానసిక స్థితికి అద్దం పడుతుంది. ఇక ఆ వీడియోలో పోటీ చేస్తున్న వాళ్ళకంటే ప్రజలకు ఎక్కువ టెన్షన్ అంటూ పేర్కొన్నారు. ఎన్నికల ఫలితాల కోసం చాలా టెన్షన్ గా చూస్తున్నట్లు సినీ సెలబ్రిటీల ఫోటోలతో కూడా హల్చల్ చేస్తున్నారు. వాస్తవంగానే ఏపీలో ప్రజలే ఈసారి ఎన్నికలను రాజకీయ వర్గాల కంటే ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. ఈసారి TDP కూటమి గెలిచి తీరుతుంది అని కొందరు, సవాలే లేదు వైసీపీదే విజయమని మరికొందరు, మేము ఎమ్మెల్యే Pawan Kalyan తాలూకా అని ఇంకొందరు హల్చల్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఇది ఏపీ ప్రజలకు జరిగిన ఎన్నికలలాగా ప్రస్తుతం ఏపీలో వాతావరణం ఉంది. ఎవరిని కదిలించినా రాజకీయమే మాట్లాడటం ప్రధానంగా కనిపిస్తుంది.